సమాధానం ఉందా? పైకేమో ఓ కొత్త బట్టలు వేసుకుని నన్ను చూడు, నా సోకు చూడు, నన్ను చూడు, నా సోకు చూడని రాత్రి ఒక ఆవిడ ఒక ఆయన ప్యాంట్ వేసాడు. అయ్యి బాబా ప్యాంటు చూడలేకపోయాడు నాయన. ఎదరు బెజ్జాలి, వెనకాల బెజ్జాలి. ప్రసంగం చేస్తున్నాను కానీ నా సూపు అంతా ఆడి మీద ఉంది. ఏమండి ఆ ప్యాంటు నిండా బెజ్జాలే, ఎరకలు దూరేస్తాయి అందులోకి. ప్రసంగం అయిపోయి కావాలని పిలుచుకున్నానండి. రేళ్ళ రారా బాబు, ఇలా రా. ఏంటి అయ్యగారు ప్యాంట్ ఎంత నాన్న అన్న. ఆడండి పర్లేదురా బాబు, నేను ఏమన్నా చెప్పరా అన్నాను. ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు అంటండి. అమ్మా ఎంతరా తల్లి? ఏడు వేలు. ఆడు ఆడు వేసుకున్న ఒకటే, వేసుకోపోయిన ఒకటి. ఎంత తిరిగినా అయ్యే బెజ్జేలు. వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న ఎంత ఇసుకిచ్చి ఇసుకిచ్చేసి ఉంటాడో పాపం. చూసావా? మీ అమ్మగారు మీ నాన్నగారు ఏం చేస్తారు బాబు అంటే, మా నాన్నగారు పనికి వెళ్తారు కానీ మా అమ్మగారు పనికి వెళ్ళరండి. మరి మీ నాన్నగారు ఏ పనికి వెళ్తారంటే ఆ ఏరియా అంతా కొబ్బరికాయ ఒలిసి వెళ్తాడంటే నా నాన్న. చూసావా?